తమ్ముడు, మనం రూపని గౌతమ్కిచ్చి పెళ్లి చేద్దాం తమ్ముడు. ఎందుకంటే ఆ గౌతమ్ ఇప్పుడు మారిపోయాడు, చాలా మంచివాడైపోయాడు. కావాలంటే నేను ఆ గౌతమ్తో మాట్లాడతాను తమ్ముడు. చూసావు కదా, ఆ రాజు ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలని సిద్ధంగా ఉన్నాడు. ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. సీఎం గారు అల్లుడిగా కూడా ప్రకటించేసేశారు. మరి అలాంటప్పుడు నువ్వు ఇంకా ఆలోచించడం ఎందుకు తమ్ముడు? అసలే ఆడపిల్ల, రోజులు బాలేవు. ముందు రూపమెడలో ఉన్న తాళిని తీయించి పెళ్లి చేద్దాం తమ్ముడు, ఏమంటావ్ అని విధంగా అంటూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. లేదక్క. ఎందుకు తమ్ముడు? ఎందుకంటే నేను ఎన్నోసార్లు చేసిన తప్పుకి రూప అనుభవిస్తూనే వచ్చింది. కాబట్టి ఈసారి అలా జరగకూడదక్క. రూప భవిష్యత్తు రూప మీదే నేను వేసేశాను. రూపే ఈ పెళ్లి గురించి ఆలోచించుకోవాలి అని విధంగా చెప్పగానే ఆ మాట విన్న రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సరే అక్క అని విధంగా అంటూ సూర్యప్రతాప్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ మాట రాజు చెప్పిన మాట ఎలాగైనా సరే రాజుకు చెప్తే చాలా సంతోషపడతాడు అనే విధంగా అంటూ రూప అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఇలా జరిగింది? ఇప్పుడు ఇలా జరిగిందిరా, కానీ రేపో మాపో ఖచ్చితంగా ఆ రూపని గౌతమ్కే ఇచ్చి చెయ్యాలని అంటాను, అనిపిస్తాను కూడా అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గౌతమ్ విరూపాక్షి దగ్గరికి వస్తాడు. ఏంటంటే మీరు పెట్టిన ఒక్క సంతకంతో నేను ఆ ఆఫీస్లో పార్ట్నర్ని అయ్యాను, కానీ ఎండి స్థానంలో నేను కాలేకపోయాను. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదంటే ఒకే ఒక సంతకం మీరు పెట్టండి ఆంటీ, అప్పుడు నేనే ఆ ఆఫీస్కి ఎండీని అయిపోతాను. అలా ఎప్పటికీ జరగదు, నువ్వు ఏం చేసినా సరే. ఏంటంటే సొంతకం పెట్టవా? అయితే ఆ రూపని చంపేస్తాను, నీ కూతుర్ని చంపేస్తాను, అప్పుడైనా పెడతావా అని విధంగా అంటూ ఉంటే నువ్వు ఏమైనా చేసుకో, ఎందుకంటే రక్షకుడిలా రాజు ఉన్నంత వరకు నా కూతురికి మాత్రం ఏమి కాదు అన్న నమ్మకం నాకు తెలుసు. మీరు రక్షకుడని మీరు అనుకుంటున్నారు, కానీ ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్న విషయం మీకు తెలియదా అంటే అతి త్వరలో ఇంకొద్ది రోజుల్లో ఇంకొకరిని పెళ్లి చేసుకోబోతున్నాడు అని ఈ విధంగా చెప్పగానే విరూపాక్షి షాక్ అయిపోతుంది. ఎంగేజ్మెంట్ కూడా అయింది. ఆ ఎంగేజ్మెంట్కి సూర్యప్రతాప్ అంకుల్ రూప కూడా వచ్చింది అని చెప్పగానే ఒకసారిగా షాక్ అయిపోతుంది విరూపాక్షి. ఇప్పుడు మీరు పెట్టకపోవచ్చు, కానీ మీ చేతే నేను ఏదో ఒకరోజు పెట్టించి తీరుతాను అని ఏంటో కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే నేను ఎలాగైనా సరే సూర్యతో మాట్లాడాలి, రూపతో మాట్లాడాలి అనే విధంగా విరూపాక్షి అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు రూప ఆఫీస్కి చాలా సంతోషంగా అడుగు పెడుతూ ఉంటుంది. రూప ఆఫీస్లోకి రావడాన్ని చూసి వెంటనే రేణుక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అసలు ఇది కలనా నిజమా? ఇన్నాళ్ళు కూడా ఏడుస్తూ బాధపడుతూ ఉండే రూప అలాంటిది ఈరోజేంటి చాలా సంతోషంగా కనిపిస్తుంది. అసలు నిన్న రాజుకు ఎంగేజ్మెంట్ జరిగిందన్న బాధే లేదు. అంతలో గౌతమ్ వస్తాడు. ఏమైంది ఏమైంది రేణుక, అలా ఉన్నావేంటి? అటు చూడు గౌతమ్ ఎంత సంతోషంగా ఉందో, అర్థం కావట్లేదేంటి? అంతలో రాజు కూడా అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రాజు రూప అలా ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉండగా, అసలు నాకేం అర్థం కావట్లేదు గౌతమ్, వీళ్ళిద్దరూ ఇంత సంతోషంగా ఉండడం ఏంటి అనే విధంగా రేణుక గౌతమ్తో అంటూ ఉంటే అసలేంటో తెలుసుకోవాలి రేణుక అని గౌతమ్ అంటూ ఉంటాడు. రాజు వచ్చారు. నాన్న మాట్లాడిన మాటలు రాజుకి చెప్తే రాజు చాలా సంతోషపడతాడు కదా అనే విధంగా మనసులో రూప అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఫైల్ తీసుకొని అలా క్యాబిన్లోకి వెళ్ళగానే, అమ్మాయి గారు వచ్చేసారా? అవును రాజు, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటమ్మాయి గారు అది? నిన్న జరిగిన ఎంగేజ్మెంట్లో అమ్మాయి గారు మీకు మాత్రం ఏం కాలేదు కదా? రక్షకుడివి నువ్వుండగా నాకేమవుతుంది రాజు, చెప్పు రాజు. సరే, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, చెప్పండి అమ్మాయి గారు అనే విధంగా రాజు అనగానే అంతలో రేణుక అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, నవ్వుకుంటూ మాట్లాడుతున్నారేంటి, అసలు ఏ విషయం గురించి అని రేణుక కంగారు పడిపోతూ అలా చూస్తూ ఉంటుంది. నా వల్ల కావట్లేదు అని ఏంటో అలా రూప విషయాన్ని చెప్పబోతూ ఉంటే అదే సమయానికి రేణుక లోపలికి రావడాన్ని చూసి, ఏంటి రేణుక ఇలా వచ్చావు? మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఆల్రెడీ ఇక్కడ రూపతో ముఖ్యమైన విషయంలో మాట్లాడుతున్నాను. అవును రూప, నువ్వు మాత్రం ఆ వర్క్ కంప్లీట్ చేసి 1 అవర్లో నాకు ఫైల్ ఇవ్వు అని రాజు అంటూ ఉంటే, సరే రాజు అనే విధంగా అంటూ వెంటనే రేణుక అక్కడి నుండి బయటికి వెళ్తుంది. చెప్పండి అమ్మాయి గారు, ఏదో చెప్పాలన్నారు. పెళ్లి విషయం మాత్రం నాన్న నాకే వదిలేశారు, నా భవిష్యత్తు నేనే ఆలోచించుకోమని నాన్న చెప్పారు. ఈ విషయం తెలిస్తే నువ్వు చాలా సంతోషపడతావని నీకు చెప్పడానికే వచ్చాను రాజు అని రూప అనగానే, అవునా అమ్మాయి గారు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని ఈ విధంగా రాజు అంటూ ఉంటాడు. అసలు వీళ్ళేంటి లోపట ఏం మాట్లాడుకుంటున్నారు ఏం అర్థం కావట్లేదు అనే విధంగా కంగారు పడిపోతూ ఉంటే అసలు వీళ్ళ మాటలు ఆపడానికి సూర్యప్రతాప్ అంకులో అత్తో వస్తే బాగుండేది అని రేణుక అనుకుంటూ ఉండగా, సరే అమ్మాయి గారు అప్పుడప్పుడు ఫైల్ ఇస్తూ ఉండండి క్యాబిన్లోకి వచ్చి, సరే రాజు అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక రాజు మాత్రం ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మతో ఎలాగైనా మాట్లాడాలి, రూప గురించి చెప్పాలి, నా మనసులో అమ్మాయి గారే ఉన్నారని చెప్పాలి అని రాజు అనుకుంటూ ఉంటే మరోవైపు రూపం మాత్రం నాన్నకు కూడా రాజు గురించి అర్థమయ్యేలా చెప్తే అర్థం చేసుకుంటున్నారన్న నమ్మకం నాకుంది అని ఈ విధంగా అనుకుంటూ ఉండగా అదే సమయానికి సూర్యప్రతాప్ ఆఫీస్లో అడుగు పెడతారు. ఇక వెళ్ళి అసిస్టెంట్తో మాట్లాడుతూ ఉంటారు. అక్కడ కూర్చోండి అని విధంగా అనగానే వెళ్ళి కూర్చుంటారు. అంతలో మురుగన్ అటుగా వస్తారు. ఈయన ఇక్కడ ఉన్నారా అనే విధంగా అంటూ, ఏమండి మీరు ఆ రోజు గుర్తొచ్చిందండి, మీరు ఇక్కడికి ఎన్జిఓ తరపున ప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. అవునా, అయితే మీరు ఎవరిని కలవాలి, పార్ట్నర్నా బాస్నా? అంటే ఈ కంపెనీకి ఇద్దరు బాస్లున్నారా? అవును. అయితే ఈ బాస్ని చూపించండి పదండి అని అనగానే వెంటనే ఇక తీసుకెళ్తూ ఉంటాడు మురుగన్. రండి సార్, మీరు కూడా రండి అనే విధంగా అంటూ వెంటనే మురుగన్ అలా తీసుకెళ్తూ ఉండగా రాజు మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు రూప గురించే. ఇక రేణుక కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదని కంగారుగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇదిగో ఇదే మా సార్వాడ క్యాబిన్ అనే విధంగా అంటూ అలా లోపలికి వెళ్తూ ఉండగా రూప చూసి షాక్ అయిపోతుంది. నాన్నేంటి ఇక్కడ ఉన్నారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అనే విధంగా అనుకుంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నాన్న అని అనగానే వెంటనే సూర్యప్రతాప్ ఆగిపోతాడు. ఏంటమ్మా నువ్వు ఇక్కడ? అవును నాన్న, నేను ఈ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నాను. అవునా అమ్మా, నువ్వు ఈ ఆఫీస్లో ఈ కంపెనీలో చేస్తున్నావని నాకు తెలీదు అని అంటూ ఉంటే సమయానికి వచ్చారు అంకుల్, మిమ్మల్ని తలుచుకున్నానో లేదో అలా దిగిపడ్డారు అనే విధంగా అనుకుంటూ ఉంటుంది రేణుక. చెప్తే మీరు అయ్యో అమ్మ రూప నేనెందుకు అనుకుంటాను చెప్పు, నేనేమీ అనుకోనమ్మా అని సూర్య అంటూ ఉంటే అదే సమయానికి పదండి వెళ్దాం అని అంటూ ఇక వెంటనే అలా లోపలికి వెళ్ళబోతూ ఉండగా గౌతమ్ వస్తారు. అంకుల్ మీరు ఎప్పుడు వచ్చారు? కార్మికుల గురించి ఎన్జిఓ తరపున ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి అందుకే వాళ్ళని తీసుకుని వచ్చాను అనే విధంగా అనగానే అవునా అంకుల్, క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకుందాం పదండి అంకుల్, బయట ఏదో డిస్కషన్ జరుగుతున్నట్టు అనిపిస్తుంది ఏంటి అని అంటూ అమ్మాయి గారు అని అంటూ బయటికి అలా రాబోతూ ఉండగా సూర్యప్రతాప్ని చూసి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. వెంటనే లోపలికి వెళ్ళి నిలబడతాడు. రూప మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. అలానే రాజునే చూస్తూ ఉంటుంది. ఇక అంతలో అంకుల్ అంకుల్ రండి అంకుల్, ఏంటంకుల్ రూప ఈ ఆఫీస్లో వర్క్ చేస్తుంది ఏంటా అని అనుకున్నారా? నేను మారిపోయాను, మంచివాడినని అనిపించి రూప నా ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది అంకుల్ అనే విధంగా గౌతమ్ చెప్పగానే సరే అంకుల్ క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకుందాం, మీటింగ్ హాల్ ఏర్పాటు చేశాను రండి అంకుల్ అని అంటూ మీటింగ్ హాల్లోకి తీసుకెళ్ళగానే రూప నువ్వు కూడా కూర్చో పర్లేదు అనే విధంగా రూప అంటూ ఉంటుంది. మరోవైపు విరూపాక్ష మాత్రం కోపంగా రగిలిపోతూ ఉంటుంది.